జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మల కన్నా అమ్మవు నీవే. నీ చరణములే కోరితిమమ్మ, నీ చరణములే కోరితిమమ్మ, శరణములీయవే అమ్మ భవానీ జనని శివకామి. నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నీ దారినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయములీయవే అమ్మ భవానీ జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని.
జనని శివకామి. అమ్మా. అమ్మా. జై లక్ష్మీ రమణ గోవిందో, రాధికా రమణ గోవిందో, చిన్నమ్మ తల్లి పాదం మీద గోవిందో, గోవింద అన్నవారిని సర్వదా రక్షించు మాధవ గోవిందో. విడలేనమ్మా. ఆ దగదగ మెరిసే, ఆ దగదగ మెరిసే, ఆ మిలమిల మెరిసే నీలపు గాజులు కొండమ్మ దేవుడలేనమ్మ, ఆ స్నానములకు కొండమ్మ బొమ్మడలే. బాబు అరే
పోయను తెలియ చూపులే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి వాన వాన కొండ కోన తుల్లిపోయెను.
ఎవరు బాబు నీవు?
హౌరా హౌరా.
ఎవరు ఎవరు అనగా ఏం బాబు అది?
కన్ను మూస్తే పత్రినా, కన్ను తెరిస్తే పత్రినా, కోడి కూస్తే పత్రినా, జడి లేస్తే పత్రినా, నీలో మెల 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 మెరిపే పత్రినా. నాద్ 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 నాదో పత్రినా, నాద్ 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 నాద్.
ఈ నాత నాత ఎవరు బాబు?
ఎమ్మకేమో గుర్తేమో చెక్కల
శిక్లా.
బూసి.
అయ్యో బుషి, నువ్వు మహామంత్రి కదా బాబు.
అవునమ్మా.
ఏం బాబు నీకు ఈ పరిస్థితి?
ఇవా మా ఇవి ఎప్పుడు తిడతా అంటే నేను ఎత్తిన ఏంటివి కానీ లేవురా, నా దగ్గర పండుకోద్దని గోపుతిన్న దగ్గర కూర్చొని ఏడుచుకుంటా అంటే ఈ ఊరోళ్ళు పిలిచి రాపల్లా ఏడుచుకోవద్దు, మా ఊర్లో దండిగా ఉండదండ్రి, ఊరంతా తిరిగిలాడి పెరకొచ్చి పెరకొచ్చి నెత్తిన వేసుకున్నా.
ఏమని? ఒరే ఏం నాయనా ఇవ్యా? అయ్యో బాబు, నీకు ఈ కురులు అంత అందంగా లేవు బాబు.
ఏం భయపడదు, ఇది డూప్లికేట్ దేకో, ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్, ఒరిజినల్ ఇది.
ఇది గట్టిగానే ఉన్నదిలే,
గట్టిగొండలా వాడు కటింగ్ చేయరంటే కోడి పిల్లలు ఎరక తినేసినట్టు చేసినాడు.
ఉంది ఉంది. సరే బాబు,
వాడిని మగం చూడకూడదు ఇంకా.
మళ్ళా వస్తాయిలే ఒక నెలకి. ఇదప్ప కదిరికి మీ గుండె చేపించుకుంటారా.
సరే అమ్మా.
సరే బాబు, ఈ విగ్గు ఇక్కడున్న చిన్న పిల్లలు చూస్తే భయపడతారు, ఎక్కడన్నా దాచే బాబు.
మేకలు చూసినాకో గరగరకో తెంపేసైంది.
మేము ట్రిమ్మింగ్ చేసుకుంటాం, గుమ్మునుండ్రా స్వామి.
నిన్ను నా పట్టుకొని ఎత్తి పెట్టినా లేపా ఏంది నువ్వు?
ఆ పెట్టరాసం ఒకటి ఉంది వానికి, ఏం ఇప్పుడు పనికి రాడు. ఎత్తుకొని పో.
సరే బాబు, మరి నేనెవరు? నా యొక్క పల్లెపటకులు గోత నామదేములు నీకేమైనా తెలిసి ఉన్నదా బాబు?
మరి నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించము నాయనా. జయలక్ష్మీ రమణ గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ. గోవింద పరమటక్కరా దేశమున్నది పాలుగుండ్లగలదే, మది పాలుగుండ్లగలదు. గోవింద పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా.
గోవింద, చిన్నాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ బాబు.
దేవి కొండమ్మ.
బాబు తలారి.
అదేమిటమ్మా?
ఏం అప్పయ్య నువ్వు ఇతవు చేస్తానింది?
బిల్డప్.
మళ్ళీ ఏముందిరా నీ బిల్డప్?
ఏం బిల్డప్? మళ్ళా ఎతకుచ్చుకోవాలా? దీనికేం నెత్తిన పడి కనిలేం కనపడవనుకుంటా దీనికి. ఆ, వద్దులేమ్మా.
ఇది ఇంకా ఒకసారి వేసుకో. ఆహా, వేసుకో, నేను చెప్తాను కదా, వేసుకో.
వద్దులే. ఏ డిస్కో.
వేసుకొచ్చుకో.
నీ మగ మీ చర్చించాల మాదిరి చెప్తున్నా. ఎన్నిసార్లు వద్దులే.
చేస్తావు బిల్డప్లో. కావాలా మనకి?
వద్దులేమ్మా.
అది సరే బాబు.
ఆ,
మాది పరమటి దేశం పాలగుండ్ల పరిపట్నం.
సరే.
అటు పాలగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
చిన్న నాగిరెడ్డి.
చిన్నాగిరెడ్డి భార్య అయినా నన్ను శీలమ్మకొండమ్మంటారు నాయన.
అయినా అలాగేనమ్మా.
బాబు తలారి.
ఆ,
అలాగే నాకు కలిగిన సిరి సంపదలు నీకేమన్నా తెలిసి ఉన్నదా బాబు?
మరి నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించము నాయన. జై లక్ష్మీ రమణ గోవింద.
సరేనమ్మా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యా శ్రీరామ రామ.
హరే రామ రామ ఓ రామ రామ.